సిస్టర్స్, ఈరోజు మనం యాపిల్ కంపెనీలో ఒక డిజిటల్ ప్రింట్ సారీస్ చూసాం కదండి last time. Grey colour two days back అనుకుంటా పెట్టాను. బ్రాండ్ వచ్చేసి మనకి యాపిల్ బ్రాండ్ ఉంటుంది. బ్రాండ్ కూడా మీకు దగ్గరగా చూపిస్తాను. డిజిటల్ బర్డ్ అని చెప్పేసి వచ్చింది. లాస్ట్ టైం మనం పికాక్ డిజైన్లో పెట్టాము, eight hundred and fifty free షిప్పింగ్లో పెట్టాము కదా, మనం నో స్టాక్ అని కూడా పెట్టేశాము. అది ఆ శారీస్ మనం చూడబోతున్నాం అనమాట. కలర్స్ మాత్రం ఒకటే కలర్, గ్రే కలర్ మాత్రమే వచ్చిందండి. దీంట్లో డిజైన్ చేంజెస్లో ఉన్నాయి, కానీ ఇప్పుడు ఈ డిజైన్లో మాత్రం ఒకటే కలర్ వచ్చింది. క్వాంటిటీ కూడా ఎక్కువేం లేవు, ఒక ఫిఫ్టీన్ శారీస్ వరకు మాత్రమే ఉంటాయి. లాస్ట్ టైం మనం పికాక్లో ఒక ఫార్టీ ఫిఫ్టీ శారీస్ వరకు తెచ్చాం, చాలా ఫాస్ట్గా టూ అవర్స్లోనే అయిపోయినాయి. ఇప్పుడు మనకు ఒక ఫిఫ్టీన్ శారీస్ వరకు మాత్రమే ఉన్నాయి. చాలా చాలా కలర్ఫుల్ అండ్ సాఫ్ట్ మెటీరియల్, అంటే మ్యాగ్నెటిక్ జార్జెట్ ఉంటుంది కదండి, లైక్ సేమ్ యాజ్టీస్గా అలాగే ఉంటుంది అనమాట. ఈ శారీకి బ్లౌజ్ చూపిస్తాను ఫస్ట్. అలాగే స్క్రీన్ మీద మీకున్న నంబర్స్ ఏవైతే కనిపిస్తున్నాయో ఆ నెంబర్స్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి ఓన్లీ వాట్సాప్ చాట్ మాత్రమే చేయండి. ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm ఉంటుంది, మీరు చేసేయచ్చు. స్కానర్ పంపిస్తారు. అలాగే మీ ప్రాసెస్ ఏంటి అంటే, మీకు ఏ శారీ అయితే కావాలో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే పంపించండి. పంపించిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అంటే, శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఎందుకంటే ఉన్నవే తక్కువ కదా సిస్టర్స్, అందుకోసం చెప్తున్నాను. ఉంటే గనక వెంటనే మీ నంబర్ మీద పక్కకు పెట్టేస్తారు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో పెట్టేసి మీకు స్కానర్ పంపిస్తారు. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మీరు అమౌంట్ పే చేసేసి స్క్రీన్ షాట్ పెట్టి కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేయండి. ఇన్ కేస్ పోస్టల్ అయితే కనుక పోస్టల్ అని మెన్షన్ చేయండి. ఓకే, మీకు ఇంటి వరకు రీచ్ అయ్యే సర్వీస్ ఏదైతే ఉందో ఆ సర్వీస్కే మేము కొరియర్ చేస్తాము. క్వాంటిటీ ఇవి. ఇప్పుడు శారీ చూపిస్తాను చూడండి. ఇది గ్రే కలర్ బేస్లో వస్తుంది, మ్యాగ్నెటిక్ జార్జెట్లో వస్తుంది. Material georgette material, smooth and soft material ఉంటుంది. ఇక్కడ బర్డ్స్ వచ్చాయి కదా సిస్టర్స్, ఈ బర్డ్స్ దగ్గర మాత్రం మనకి ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోన్ ఇచ్చారు, ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టోన్. ఇది బ్యాక్ రివర్స్లో అయితే ఒకసారి ఐరన్ చేయించుకుంటే కనుక ఈ స్టోన్స్ ఊడిపోకుండా ఉంటాయి, అదైతే గుర్తుపెట్టుకోండి. ఓకే, నేను కరెక్ట్గా ఫ్రంట్లో వచ్చేలాగా సెట్ చేసుకున్నాను. అట్లా సెట్ చేసుకున్నా కూడా నేను పళ్ళు ఇంత పెద్దగా అయితే తీసుకున్నాను. ఇదిగోండి బర్డ్స్ అనేది ఇలా కనపడుతున్నాయి. ఇది మనకి కుచ్చిళ్ళ సారీ పళ్ళులో ఇలా వచ్చింది. అలాగే ఒకవేళ ఇన్ కేస్ మీరు స్టెప్స్ పెట్టుకున్నారు అనుకోండి, మీరు కట్టుకునేటప్పుడు సెట్ అయ్యేలాగా ఇక్కడికి మనకి కనిపిస్తూ ఉంటుంది కాబట్టి ఈ పార్ట్ ఇక్కడికి మనకి వచ్చేలాగా ఒక బర్డ్ని డిజైన్ చేసుకోండి, సెట్ చేసుకోండి. చాలా సాఫ్ట్ అండ్ సిల్కీ మెటీరియల్. ఇది జార్జెట్ ఫాలింగ్ మెటీరియల్. నేనంటే ఇంకా సన్నగా ఉన్నాను కాబట్టి ఇంకా సన్నగా కనిపిస్తున్నాను. అదే కొంచెం ఫ్యాటీగా ఉన్న వాళ్ళకి పర్ఫెక్ట్ షేప్లో అయితే ఈ సారీస్ అయితే కనిపిస్తాయి. ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మీ ఇంటికి పార్సిల్ రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి.
డ్యామేజ్ ఉంటే మాత్రమే రిటర్న్ ఆప్షన్ సిస్టర్. వీడియో క్లియర్గా విన్న తర్వాతనే శారీస్ అయితే మీరు ఆర్డర్ చేసుకోండి. క్లియర్గా వీడియోలో ఆ డ్యామేజ్ కనిపిస్తూ ఉండాలి. కనిపించకపోతే కనుక మేము యాక్సెప్ట్ చెయ్యం, అదైతే గుర్తుపెట్టుకోండి. ఉన్నవన్నీ కూడా వీడియోలో క్లియర్గా నేను మెన్షన్ చేస్తున్నాను. మనది ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అయిపోండి. Love you all, thank you.